Hi friends, ఈరోజు వీడియోలో నేను మీతో ఎంతో టేస్టీగా ఉండే చికెన్ ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. చాలా సింపుల్గా చికెన్ ఫ్రైని తయారు చేసేసుకోవచ్చు. అచ్చు మీరు రెస్టారెంట్స్లో అలాగే కర్రీ పాయింట్స్లో తింటూ ఉంటారు కదా, సేమ్ అలానే ఉంటుంది. ఈ రెసిపీ కోసం స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకోండి. అందులో 3 టేబుల్ స్పూన్ల నూనెని వేసుకోండి. నూనె వేడెక్కిన తర్వాత మీ దగ్గరున్న హోల్ గరం మసాలా దినుసులని యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఉల్లిపాయ ముక్కలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ కేజీ చికెన్ని తీసుకుంటున్నానండి. అందుకు గాను ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఉల్లిపాయ ముక్కలు ఇలా కలర్ చేంజ్ అవుతున్నప్పుడు ఇందులో అర టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్లో నుంచి వచ్చే పచ్చి వాసన మొత్తం పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో పసుపు అలాగే రుచికి సరిపడినంత ఉప్పుని కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత నీట్గా శుభ్రం చేసి పెట్టుకున్న హాఫ్ కేజీ చికెన్ని యాడ్ చేసుకోవాలి. చికెన్ని యాడ్ చేసుకున్న తర్వాత ఈ ఆయిల్లోనే మిక్స్ చేసుకుంటూ 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. చూడండి, ఇలా బాగా మిక్స్ చేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టేసి 5-6 నిమిషాల పాటు మంటని లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని కుక్ చేసుకోండి. 5-6 నిమిషాల తర్వాత మూత తెరిచి చూస్తే చూడండి, చికెన్లో నుంచి వాటర్ మొత్తం బయటికి వస్తున్నాయి కదా. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మరలా మూత పెట్టేసి మరొక 5-6 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఒక 5-6 నిమిషాల తర్వాత చూడండి, చికెన్ మనకి బాగా కుక్ అవుతుంది. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా కలుపుకోండి. మధ్య మధ్యలో చికెన్ని కలుపుతూ ఉండండి, లేకపోతే అడుగంటిపోతుంది. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు అలాగే కరివేపాకుని కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు, 1 టేబుల్ స్పూన్ కారం, అర టేబుల్ స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా జీలకర్ర పొడిని వేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఈ మసాలాలన్నీ కూడా చికెన్ ముక్కలకి పట్టేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 2 నిమిషాల పాటు కుక్ చేసుకుంటే ఈ మసాలాలంతా కూడా చికెన్ పీసెస్కి పట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఒక 2 నిమిషాల పాటు కుక్ చేసుకున్న తర్వాత ఫైనల్గా ఇందులో ఫ్రెష్గా గ్రైండ్ చేసి పెట్టుకున్న గరం మసాలాను వేసుకోండి. చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది. లేదు అనుకుంటే రెడీమేడ్ గరం మసాలాని కూడా వేసుకోవచ్చు. అలాగే 1 టేబుల్ స్పూన్ కసూరి మేతిని కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. కసూరి మేతి వేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది. మీ దగ్గర ఉంటే తప్పకుండా యాడ్ చేసుకోండి. ఫైనల్గా కొత్తిమీర తరుగుని యాడ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే చికెన్ ఫ్రై రెడీ. చాలా టేస్టీగా ఉంటుందండి. రైస్, రోటీ, చపాతీ ఎందులోకైనా అద్దిరిపోతుంది. చాలా సింపుల్గా ఎవరైనా కూడా చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చేసేసుకోవచ్చు కదా. అందుకే మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో తెలపండి.